తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు బతుకమ్మ పండుగ నిలువెత్తు నిదర్శనమని మహబూబాబాద్ మాజీ ఎంపీ మాలోత్ కవిత అన్నారు. బతుకమ్మ పండుగ ఐదో రోజున సందర్భంగా మహబూబాబాద్ జిల్లా ఎన్జీఓ కాలనీలో జరిగిన సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాలోత్ కవిత మాట్లాడుతూ, బతుకమ్మ పండుగను 9 రోజులు జరుపుకుంటామని, ఐదో రోజును అట్ల బతుకమ్మగా పిలుస్తారని అన్నారు. ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీంద్రరావు సతీమణి సంధ్యారాణి మాట్లాడుతూ, ఇతర పండుగలను కుటుంబంతో కలిసి జరుపుకుంటామని, కానీ బతుకమ్మ పండుగను మహిళలంతా భేదభావాలు లేకుండా ఒకచోట చేరి ఆటపాటలతో వేడుకగా జరుపుకుంటారని చెప్పారు.
తెలంగాణ తల్లిలో అంటే తెలంగాణకి సంస్కృతిలో మనం ఎప్పుడు కూడా అంత సాంప్రదాయబద్ధంగా కూడా ప్రతి ఆడబిడ్డ ప్రతి హాలిడేస్ వచ్చినా ఏది వచ్చినా కూడా బతుకమ్మ ఎప్పుడు వస్తే ఆడుకోవాలా అని ఎదురు చూసే పండుగ మహిళలకు సంబంధించిన పండుగ. అంటే భగవంతుడికి మనం పూలతో పూజిస్తాం, కానీ పూజలని అంటే పూలనే పూజ చేసే పండుగ ఏదంటే ఇది బతుకమ్మ పండుగ. అందుకే బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
బతుకమ్మ అనేది ఒక ఆడపిల్లకి స్పెషల్. ఆడపిల్లలందరినీ తీసుకొచ్చి ఒకే దగ్గర చేర్చి చక్కగా బతుకమ్మ అనేది కుల మత భేదం ఏమీ లేకుండా చక్కగా పేర్చుకొని అందరూ ఆనందంగా చక్కటి డ్యాన్స్ తోటి చక్కటి చప్పట్లతోటి చేసుకునేదే బతుకమ్మ పండుగ.
ప్రతి పూలను ఒక దగ్గరికి చేర్చి మరి ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మా వార్డు ప్రజలందరికీ మరియు పట్టణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా నవరాత్రులు.